కృపగల దేవ, సర్వాధికారి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ప్రభా, నీ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ మీద నీ కృపను కుమ్మరించండి స్వామి. ప్రతి వారు మీ శ్రేష్టమైనటువంటి వాక్కు చేత వారి మనోనేత్రములు వెలిగించబడి ప్రభా మిమ్మల్ని చూసేవారినిగా మీ వాక్యంలో ఉన్నటువంటి ఆత్మీయమైన సత్యములను గ్రహించున్నటువంటి వారినిగా మీరు కృప చూపెట్టండి. సాతాను సంబంధమైన ప్రతి క్రియను నా ప్రభ వారి జీవితంలో నుండి తొలగించుకొనుటకు సహాయం చేయండి తండ్రి. వారు ప్రతిదీ పరిశీలించే చక్కటి నేత్రములను వారికి దయచేయండి. మీరే అద్భుతములను ఆశ్చర్యములను చేసే దేవుడు. ప్రతి వారి పట్ల మీరు కృప చూపెట్టి కార్యము చేయమని, ప్రతి వారి మనోనేత్రమును వెలిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 4వ తారీఖు 2025 గురువారం. ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం. ఎజ్రా ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములను వెలిగిచ్చి మా దాస్యములో మమ్మను కొంచెము తెప్పరిల్ల చేయునట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చునట్లుగాను తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయచూపి ఉన్నాడు అని చెప్పాడు. మొదటి మాట అంటున్నాడు, మా నేత్రములకు వెలిగిచ్చి అనని. ప్రియులారా, గమనించాలి, మనము క్రీస్తు రక్తముతో కడగబడ్డాము అని చెప్తూ ఉంటాం. ప్రభు రక్తంతో కడగబడిన తరువాత మనము కూడా ప్రభువులాగానే జీవించాలి. యోబు భక్తుడు 10వ అధ్యాయము 4వ వచనములో ఈ రీతిగా చెప్పాడు, నీ నేత్రములు నరుల నేత్రముల వంటివా? నరులు ఆలోచించున్నట్లు నీవు ఆలోచించువాడవా?
నీ జీవితకాలము నరుల జీవితకాలము వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినములు వంటివా అని యోబు గారు దేవుని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నేత్రములు వేరు, నరుల నేత్రములు వేరు. దేవుడు ఆలోచించున్నట్లుగా నరులు ఆలోచించలేరు. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, గమనించవలసిన విషయం, దేవుని వాక్యంలో చెప్పబడిన మరొక మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూడండి. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహదైశ్వర్యం ఎట్టిదో అని ఎఫెసీ పత్రిక 1:17లో చెప్తాడు. ఒక విశ్వాసి యొక్క మనోనేత్రములు వెలిగింపబడిన తరువాత ఆయన మనల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహదైశ్వర్యము, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమేటిదో మీరు తెలుసుకొనవలెనని అని అంటాడు. దేవుని బిడ్డలారా, ఆలోచించాల్సింది, ప్రభు మన మనోనేత్రములు తెరిపించబడితే, వెలిగించబడితే మనల్ని పిలిచిన పిలుపు, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహదైశ్వర్యము, ఇవన్నీ కూడా మనం గుర్తెరగటానికి అవకాశాలు ఉంటాయి. సర్వశక్తిమంతుడైన దేవుడు మన మనోనేత్రాలు వెలిగించబడకపోతే మన జీవితాలు నిజంగానే గుడ్డివైపోతాయి. దేవుని వాక్యము సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, వాక్యంలో చెప్పబడిన రీతిగా యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు. మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. మీకు శిరస్సుగా ఉన్న దీర్ఘదర్శులకు ముసుగు వేసి ఉన్నాడు. దీనినంతటిని గూర్చిన ప్రకటన గూఢమైన గ్రంథవాక్యముల వలె ఉన్నది. ఒకడు నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి అక్షరములు తెలిసిన వానికి వానిని అప్పగించును. అతడు అది నా వలన కాదు, అది గూఢార్థములుగా ఉన్నదని చెప్పును. ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు యెషయా గ్రంథము 29వ అధ్యాయము 10వ వచనంలో ఈ రీతిగా చెప్పాడు. ఏమని? యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు, మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు, మీకు శిరస్సులుగా ఉన్న దీర్ఘదర్శులకు ముసుగు వేసి ఉన్నాడని. అంటే దానర్థం ప్రియులారా, ప్రవక్తలు మనకు నేత్రాల వంటి వారు, దీర్ఘదర్శులు మనకు శిరస్సు లాంటి వారు. అయితే ప్రవక్తలకు నేత్రములు వాక్యంలో చెప్పబడిన రీతిగా చెడగొట్టబడ్డాయి, దీర్ఘదర్శులకు ముసుగు వేయబడ్డాయి. ఇప్పుడు నేత్రములు చెడిపోయిన తరువాత, ముసుగు వేయబడిన తరువాత ఆ వ్యక్తి దేనికి ప్రయోజనము చూడండి. ప్రస్తుత దినాలలో ప్రియులారా, ప్రవక్తల కళ్ళు చెడిపోయాయి. ఎంతోమందిని దేవుడు ప్రవక్తలుగా చేశాడు. వారి కళ్ళు చెడి ప్రియులారా చూడకూడని వాటిని చూస్తూ ఉన్నారు. డబ్బు, స్త్రీ, పేరు, ప్రతిష్టలు, ఆడంబరాలు, మంచి మంచి భవనాలు, ఖరీదైన కార్లు, ఇటువంటి వాటి వైపు వారి చూపు వెళ్ళిపోయాది. వారి కళ్ళు చెడగొట్టబడ్డాయి. ప్రవక్తలు ఈ రోజున ప్రవచనాలు చెప్పడం లేదు. దేవుని వాక్యమనే ప్రవచనాలను ప్రజలకు సరైన రీతిగా వల్లించడము లేదు. దీర్ఘదర్శులు అనేటటువంటి వారికి ముసుగు వేసి ఉన్నాడు. ఈ రోజున ప్రియులారా, దేవుని సన్నిధానంలో దీర్ఘదర్శులుగా పనిచేయవలసిన దైవ సేవకులకు ముసుగు వేయబడ్డది. వారి కళ్ళు మూతబడ్డాయి. వారు ఏమి చూడలేకపోతూ ఉన్నారు. దేవుని పిల్లలు గమనించవలసిన విషయం, వారికి ముసుగు వేయబడ్డది. ఎన్నో పనికిరాని కార్యముల చేత దీర్ఘదర్శులు దేవుని దర్శనాన్ని చూసి ప్రజలకు చెప్పవలసిన వారు దేని దేనితోనూ ముసుగు వేయబడ్డారు. ఈ రోజున ఆ ముసుగులో ప్రజలకు చెప్పవలసిన దేవుని దర్శనములను చెప్పలేకపోతూ ఉన్నారు. ప్రియులారా, ఎవరు మాట్లాడినా డబ్బు అంటున్నారు, ఎవరు మాట్లాడినా నిర్మాణం అంటున్నారు, ఎవరు మాట్లాడినా మీకు ఆశీర్వాదాలు అంటున్నారు. ఎవరు మాట్లాడినా ఇప్పుడే దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చేస్తాడు, దీవిస్తాడు, అవిస్తాడు, ఇవిస్తాడని మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు రక్షణ ఇస్తాడని చెప్పడం లేదు. దేవుని సన్నిధానంలో క్షమాపణ పొందాలి అని చెప్పడం లేదు. పాప క్షమాపణ కానీ, రక్షణను గూర్చిన కానీ, మారు మనసును గూర్చిన కానీ, పశ్చాత్తాపమును గూర్చిన విషయాలు కానీ ఈ రోజున ప్రవక్తలు కానీ, దీర్ఘదర్శులు కానీ, దైవ సేవకులు కానీ మాట్లాడడం లేదు. ఈరోజంతా కూడా ఏవేవో మాట్లాడుతూ ప్రజల్ని మభ్యపెట్టి ప్రక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఒకవేళ నీవు ఇటువంటి బోధలు వింటున్నావేమో, వాటి నుండి ప్రక్కకొచ్చి పశ్చాత్తాపాన్ని గురించి మాట్లాడే దైవ సేవకులు, మారు మనసు గురించి మాట్లాడేవారు, పాప క్షమాపణను గురించి మాట్లాడేవారు, బాప్తిస్మమును గురించి మాట్లాడేవారు, ఇటువంటి దైవ సేవకుల ఎదుట మనము ఉపదేశం పొందడం మంచిది. ఆశీర్వాదాలు, అప్పులు తీరుతాయి, ఏవేవో చెప్తూ ఉన్నారు. అప్పులు తీరేటట్టయితే చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి కూర్చోవచ్చు, జగన్ గారు కూడా వెళ్ళి కూర్చోవచ్చు. వారు కూడా చాలా అప్పుల్లో ఉన్నారు. దయచేసి గమనించాల్సింది, ఇవన్నీ కూడా వారి మనోనేత్రములకు, అంటే ప్రవక్తలను వారి నేత్రాలు చెడగొట్టబడ్డాయి. అందుకే వారు దేవుని సత్యాన్ని చూడకుండా ఏవేవో చూస్తున్నారు. వారు దీర్ఘదృష్టులే, వారికి ముసుగు వేయబడ్డాయి. అందుకే ఏది కానరావడం లేదు, ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళ వద్ద నుండి ఎంత దూరంగా వెళితే అంత మంచిది. ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. మీరును మీ బోధ జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని సరిచేసేవారు ఉండాలి. ప్రభు రాకడ కొరకు సిద్ధపరిచేవారు ఉండాలి. అటువంటి వారిని వెదికి అక్కడ మీరు ఉపదేశం పొందడం మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 8వ వచనంలోనే ఒక మాట చెప్పాను. ఆమేన్.